Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో PM Kisan Samman Nidhi 18వ విడతకి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం అయితే జరిగింది. సో ఆ వివరాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాము. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఫ్రెండ్స్, మొన్నటి లోక్సభ ఎన్నికల్లో బీజేపీ సొంతంగా 277 సీట్లు సాధించలేక 240 దగ్గరే ఆగిపోవడంతో ఆ పార్టీ సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేని పరిస్థితి వచ్చింది. దాంతో ప్రజల్లో తమ పట్ల వ్యతిరేకత పెరుగుతోంది అని గ్రహించిన ఆ పార్టీ ప్రజలకు దగ్గరయ్యేందుకు ఉన్న అన్ని అవకాశాలను వెతుక్కుంటోంది. అందులో భాగంగా జూన్ 18, 2024న PM Kisan Samman Nidhi 17వ విడత నిధులను రైతుల అకౌంట్లలో జమ చేసింది కేంద్రం. ఒక్కో రైతు అకౌంట్లో 2000 చొప్పున జమ అయితే అయ్యాయి. ఇప్పుడు రైతులు 18వ విడత మనీ కోసం ఎదురైతే చూస్తున్నారు. ఇలా ప్రతి 4 నెలలకు ఓసారి ఈ నిధులు రిలీజ్ అవుతాయి. అందువల్ల 18వ విడత నిధులు రావాలంటే ఇప్పట్లో రావు. రైతులు 4 నెలలు ఎదురు చూడాల్సిందే. ఇక ఖచ్చితమైన తేదీ ఏంటో తెలుసుకుందాము. ఇక ఫ్రెండ్స్, 2024లో ఈ పథకం నిధులు ఎప్పుడు విడుదలయ్యాయో గమనిస్తే 16వ విడత ఫిబ్రవరి 16న రిలీజ్ అవ్వగా 17వ విడత జూన్ 18న రిలీజ్ అయింది. అలాగే 18వ విడత నిధులు 4 నెలల తర్వాతే అంటే నవంబర్ మొదటి వారంలో రిలీజ్ చేస్తారని తెలుస్తుంది. ఇక ఫ్రెండ్స్, ఆన్లైన్లో పిఎం కిసాన్ స్టేటస్ ఎలా తెలుసుకోవాలో ముందుగా మీరు పిఎం కిసాన్ యొక్క అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి అంటే pmkisan.gov.inకి వెళ్ళి సో అక్కడ బెనిఫిషరీ స్టేటస్ అయితే ఉంటుంది. సో దానిపై మీరు క్లిక్ అయితే చేసి మీరు తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.